ఈరోజు ఎర్ర సముద్రం ముందు నిలబడ్డావా? అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నారా? నీ జీవితాన్ని చూసి అపహాస్యం చేస్తున్నారా? మీ కుటుంబం ఇంతకు మించి ఇంక ఎదగదంటున్నారా? నీ కుటుంబ సభ్యులు ఇంతకు మించి ఉన్నతమైన స్థితికి ఎగబాకలేరంటున్నారా? ఈ పరీక్ష నువ్వు సాధించలేవంటున్నారా? ఈ ఉద్యోగం నువ్వు సాధించలేవంటున్నారా? ఈ కుటుంబ సమస్యను జయించలేవంటున్నారా? లోకం ఎన్ని రకాలుగా నిందిస్తున్నా నీ చూపు మాత్రం దేవుని మీద పెట్టు. అసాధ్యాలను సుసాధ్యపరిచే దేవుని వైపు నీ దృష్టి నిలపగలిగితే నీ జీవితంలో ఎంత గడ్డు సమస్య అయినా, ఎలాంటి ఎర్ర సముద్రాన్ని చీల్చగలిగే శక్తి దేవుడిని నీకు ఇవ్వబోతున్నాడు ఆయన. ఈ సహకారి ఎలాంటి వాడంటే తన మంద కాపరుల కొరకు సముద్రాన్ని సైతం చీల్చిన దేవుడు ఆయన. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు, యెరికో గోడలను పడగొట్టిన దేవుడు. ఎవరైతే దేవుని మీద ఆనుకుంటారో వారి జీవితాల్లో అద్భుతాలు చేయడానికి ఆయన ఎప్పుడూ సంసిద్ధుడే. నేను ఎప్పుడో మాట జీవితం జాగ్రత్త వినండి. ఎప్పుడో తన ప్రజల జీవితాల్లో ఎర్ర సముద్రాలు చీల్చాడని, ఎప్పుడో తన ప్రజల జీవితాల్లో ఉన్న యెరికో ప్రాకారాలు పడగొట్టారని చెప్పి ఆనందపడ్డం కాదు. ఈ రోజుకి నా దేవుడు సజీవంగానే ఉన్నాడు. అలాంటి కార్యాలు జరిగించడానికి, ఆ కార్యాలు అనుభవించే విశ్వాసం నీకుంటే అద్భుతాలు చూస్తావు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.